అనాథ భౌతిక కాయానికి అంత్యక్రియలను శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి గురువారం నిర్వహించింది. నందులపేటలోని పట్టణ పేద నిరాశ్రయుల ఆశ్రమంలో ఉంటున్న నక్క ఆనంద్ చనిపోవడంతో ఆశ్రమ నిర్వాహకులు ఇచ్చిన సమాచారం మేరకు బంధువుల విజ్ఞప్తితో అంత్యక్రియలు నిర్వహించారు. స్థానిక నందులపేటలోని పట్టణ పేదల నిరాశ్రయుల ఆశ్రమం నందు ఉంటున్న నక్క ఆనంద్ మృతి చెందాడు. అతడికి సంబంధించిన బంధువులు శ్రీ లింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితిని ఆశ్రయించడంతో శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి అధ్యక్షులు కుర్రా శ్రీనివాస్ నేతృత్వంలో నక్క ఆనంద్ భౌతిక కాయానికి బుర్రిపాళెం రోడ్లోని హిందూ శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించారు. ఒకవైపున సేవా సమితి ఆధ్వర్యంలో అనాథలకు, వృద్ధులకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూనే మరోవైపు అనాథ వ్యక్తుల భౌతిక కాయాలకు అంత్యక్రియలు నిర్వహిస్తూ సేవా కార్యక్రమాలు చేపడుతున్న శ్రీనివాసులు పలువురిని అభినందించారు. ఈ కార్యక్రమం నిర్వహించిన వారిలో మల్లెల వాసు, పోతురాజు, శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి సభ్యులు ఉన్నారు.
మన గాంధీ చౌక్లోని గల నైట్ షెల్లర్ నైట్ షెల్లర్లో ఒక వృద్ధుడు సుమారుగా ఎనభై సంవత్సరాలు పైబడి ఉండి ఆ ఆశ్రమంలోనే నైట్ షెల్లర్లో ఉంటూ ఆడ ఆశ్రమం పొందుతున్నాడు. సుమారుగా ఎనభై ఏళ్ళు ఉంటుంది. పేరు వచ్చేసరికి నకా ఆనంద్ అని. అతను ఈరోజు మృతి చెందినట్టుగా ఆ యొక్క ఆశ్రమ నిర్వాహకులు తెలియపరచగా అంత్యక్రియల నిమిత్తం వారి బంధువులు వచ్చినా కానీ వాళ్ళు ఆడవాళ్ళు అయి ఉన్నారు. దాన్ని మీరు చేయడానికి కొంచెం ముందుకు రండి అని అడిగారు. మరి వాళ్ళు మా వాహనం తీసుకెళ్ళిపోయి మా వాహనం ద్వారా ఆ యొక్క ఎవరైతే మృతుడు చనిపోయాడో ఆ యొక్క పార్థివ దేహాన్ని తీసుకొని, అలాగే ఆ మృతుడితో పాటు ఆ కుటుంబ సభ్యులు ముగ్గురు మరి ఆడవారు వచ్చారు. వారిని కూడా ఇక్కడ తీసుకొచ్చి మరి ఈ రోజున మరి సాంప్రదాయ పద్ధతిలో వారు కోరుకున్న విధంగా మరి అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క అనాథ శవదానంతో పాటు ఎవరైనా నిస్సహాయులు అంటే ఆడవాళ్ళు ఉండి వారసులు లేక కుటుంబంలో ఇబ్బంది వల్ల ఇన్ని ఇట్లాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కూడా ఉచిత సర్వీసు వరకు మేము చేయడానికి ముందుకున్నాం. అవి కూడా చేస్తూనే ఉన్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఈరోజు ఎలా జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఇది ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపట్టడానికి గుంటూరు పట్టణానికి చెందినటువంటి స్వామి జ్ఞానప్రసన్న గారు మరి ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టమన్నారు. అనాథలుగా నిస్సహాయాలుగా ఎవరైనా మరణిస్తే ఈ యొక్క అంత్యక్రియలు నిర్వహించమని చెప్పి ఆయన పిలుపునిచ్చారు. వారి యొక్క ఆశీస్సులతో గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మరీ ముఖ్యంగా విషయం ఏంటంటే ఈ అంత్యక్రియలు అయితే అయిపోయినాక ఇంతటితో దీన్ని ఆపేయకుండా ప్రతి ఒక్క పార్థివ దేహానికి సంబంధించిన అస్థికల్ని కూడా కాశీలో నందు గంగా నదిలో నిమజ్జనం చేసి వారి పేర్లు తెలిసిన వారిని అయితే పేర్లు తలుచుకొని పిండ ప్రదానం చేయబడుతుంది. తెలియని వారిని మరి స్మరించుకొని వారి పేరు కూడా మరి ప్రణదానం ప్రతిసారి కూడా ఉచితంగా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఈ యొక్క సేవా సమితి పనిచేస్తుంది. ఈ సేవలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఉపయోగించుకోవచ్చు. మరి మరి ముఖ్యంగా tenali చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకి ప్రత్యేకంగా మేము చేసే అన్నదానానికి కూడా సహాయ సహకారాలుగా ఉంటున్న వాళ్ళకి ధన్యవాదాలు.
ఈరోజు గాంధీ చౌక్లోని నైట్ షెల్లర్స్లో ఒక వృద్ధుడు మరణించారని మా టీంకి తెలియజేయగా కుర్రాసీన్ గారు మా అధ్యక్షుడు. ఈ సేవా సంస్థ మేము కరోనా ముందు నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము.
అన్నదానం ఒక గొప్ప దానం అయితే అది ఆకలితో ఉన్న వారికి అన్నం పెడితే చాలయ్యా నా కడుపు నిండింది అని చెప్తాడు. ఇట్లాంటి మానవత్వం ఉన్న పనులు చేస్తూ ఉంటే మనం ఆ మానవత్వం గురించి నలుగురికి తెలిసి ఆ నలుగురు ఇంకొకరు మనకి సహాయపడటానికి ఉపయోగపడతారని ఇలాంటి మానవత్వం ఉన్న కార్యక్రమాలు కూడా మేము అన్నీ కూడా ఉచితంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో పోనీయకుండా మా సీమ మా టీం అధ్యక్షుడు కుర్రాసీని గారు ఈ అస్థికలను కాశీ తీసుకెళ్ళి అక్కడ సాంప్రదాయబద్ధంగా మన తెలుగు పండితుల చేత కర్మకాండలు అన్నీ చేపించి ఆ అస్థికలను కూడా కాశీలో కలపడం నిజంగా ఒక గొప్ప కార్యక్రమం అది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాను. నమస్కారం.